Hi friends, welcome to A S Times. Friends, రేపు అనగా ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున భారత్ బంద్ కారణంగా స్కూల్స్, కాలేజీలు, బస్సులు, ప్రభుత్వ ఆఫీసులు, బ్యాంకులు, దుకాణాలు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి బంద్ చేయనున్నారు. ఈ భారత్ బంద్కు కారణం ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ రేపు ఇరవై ఒకటిన భారత్ బంద్కు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి పిలుపునిచ్చింది. ఈ తీర్పుతో తమ హక్కులకు భంగం వాటిల్లుతోందని సమితి కన్వీనర్ సర్వయ్య మరియు కో కన్వీనర్ చెన్నయ్య అన్నారు. రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్న ఈ తీర్పును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రేపు జరగబోయే బందులో
ఎస్సీ, ఎస్టీ సంఘాలు మరియు ఉద్యోగ, విద్యార్థి, మహిళలు పాల్గొనాలని కోరారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూనే ఈ భారత్ బంద్కి అయితే పిలుపునివ్వడం జరిగింది. సో ఎస్టీ ఎస్సీ ఎస్టీ సంఘాలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ భారత్ బంద్లో పాల్గొనాలని చెప్పడం జరిగింది. అలాగే రేపు మన రాష్ట్రంలో ఉండే ప్రభుత్వ స్కూల్స్, కాలేజీలు మరియు బస్సులు, దుకాణాలు, బ్యాంకులు వంటివి మూసివేయనున్నారండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.